అయ్యేసరికి బిల్డింగ్ సరిపోలేదు. నెక్స్ట్ వాటర్ కూడా సరిపోయేంత రాలేదు స్కూల్కి. ఎప్పుడు పడితే అప్పుడు ఇబ్బంది అవుతూ ఉన్నది వాటర్కి. ఇప్పటికీ వాటర్ ఇబ్బంది ఉన్నది. మమ్మల్ని ఎంపీ ఈటల రాజేందర్ సార్ వరకు భట్టు నాగేశ్వరరావు సారే తీసుకెళ్లారు. దానికి ధన్యవాదాలు సార్. సారు కూడా ఎంపీ ల్యాడ్స్ నుంచి మనకి శాంక్షన్ చేయడం జరిగింది. బోర్ శాంక్షన్ చేశారు. అది ప్రెజెంట్ ఎలక్షన్లను ఆగినాయి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. స్కూల్ కోసం, పిల్లల కోసం ఇంతగా సార్ చాలా టైం కేటాయించారు. ఉదయాన్నే రమ్మంటే ఉదయాన్నే వచ్చేసారు సారు. సారే టైమింగ్ చెప్పారు. ఉదయం 7 అంటే 7 ఓ క్లాక్కి సార్ దగ్గర ఉండేవాళ్ళు. Thank you sir.
Bharat माता की जय। भारत माता की वंदे వందే
जय। మాతరం। మాతరం।
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ స్వాతంత్ర వాతావరణాన్ని జరుపుకుంటున్నామంటే ఈ భూమి మీద మన భారతీయులు మహానుభావులు ఎందరో త్యాగాలు చేసి ఈ నేలలో కలిసిపోయి ఇంత స్వేచ్ఛ వాతావరణాన్ని మనకు కల్పించినటువంటి 77వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సభాముఖంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ మేనేజింగ్ డైరెక్టర్లకు మరియు ఇక్కడకు విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ, అదేవిధంగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ కోశాధికారి భట్టు వెంకన్న గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా మనకు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే కార్యక్రమం గెట్ టుగెదర్గా ఇక్కడికి మనందరికీ ఒక దగ్గర కలిసే అవకాశాన్ని కల్పించిన తిరుపతిరావు గారికి మరియు పిల్లలందరికీ పేరు పేరున రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, భారతదేశంలో సిరి సంపదలు ఉన్న మన భారతదేశాన్ని ఒక వ్యాపారవేత్తగా వచ్చి మన సంపదలను దోచుకొని పోయి మనల్ని చిత్రహింసలు చేస్తూ మన యొక్క ఆర్థిక వనరులను వారు దోచుకుంటూ మనకు బానిస సంకెళ్ళు వేసి భారతీయులను చిన్న చూపు చూసినటువంటి విధానంలో ఆనాటి మహనీయులు మహాత్మా గాంధీ గారు కావచ్చు, వల్లభాయ్ పటేల్ కావచ్చు, అట్లా మహనీయులు ఎందరో త్యాగ ఫలితంగా మనకు ఈ స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చింది. అయితే 1947 ఆగస్టు 15న మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఏ విధంగా పరిపాలించాలి, స్వాతంత్రం అయితే వచ్చింది కానీ ఏ ఆర్టికల్స్ ప్రకారం మనం పరిపాలన సాగించాలనే అయోమయంలో ఉన్నప్పుడు వివిధ ప్రపంచ రాష్ట్రాల ఆర్టికల్స్ను ఒక అధ్యయనం చేసి దాదాపుగా 300 మహనీయులు ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చైర్మన్గా వ్యవహరిస్తూ ఆ కమిటీని ఆర్టికల్స్ను మనకు 1950 జనవరి 26న స్వేచ్ఛ స్వాతంత్రం అంటే మనల్ని మనం పరిపాలించుకునే స్వేచ్ఛ వాతావరణం కలిసిన రోజు కాబట్టి ఈరోజు మనం ఈ రిపబ్లిక్ డేను ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అయితే 1947 ఆగస్టులో మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశ ప్రధాన మంత్రి ఎవరైతే ఉంటారో వారు జెండాను ఆవిష్కరణ చేస్తారు. ఈ 26 జనవరికి మన రాష్ట్రపతి గారు వారు జెండాను ఎగరవేసి ఆవిష్కరణ గౌరవ వందనం పొందుతారు. కాబట్టి మహనీయుల ఆశయాలను మనం తూచా తప్పకుండా పాటిస్తూ వారి ఆశయ సాధనకై మనమందరం కలిసికట్టుగా ముందుకు సాగాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, పిల్లలు ఇంత చక్కటి వాతావరణంలో ప్రధానోపాధ్యాయుల వారి తపన చూస్తుంటే ఈ రోజుల్లో ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయుడు నాకు జీతం వస్తుందా లేదా, నేనేదో డ్యూటీ చేసుకొని వెళ్ళినానా లేదా అని ఆలోచించే రోజుల్లో మన ప్రధానోపాధ్యాయులు తిరుపతి గారు వారు పిల్లల పట్ల చూపిస్తున్న ప్రేమ, ఆదరణ అసలు నా హృదయాలని కదిలించింది. ఉదయం 6 గంటలకు లేచి గ్రామ యువకులను, గ్రామ పెద్దలను ఒక కలిసికట్టుగా పార్టీలు కలుపుకొని ఉదయం 6 గంటలకు నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను మన గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అన్నగారి టైంను తీసుకొని వారికి కల్పించి వారికి ఒక భరోసా కల్పించాము. అతి త్వరలో ఈ యొక్క ఎలక్షన్ కోడ్ నడుస్తుంది కాబట్టి ఈ కొంచెం ఈ జాప్యం జరుగుతుంది. తప్పకుండా నేను దగ్గర ఉండి ఈ రాజబోలారం ప్రాథమిక పాఠశాలలో బోరు వేయించుకునే బాధ్యత, బోరు వేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఈ స్కూల్, ఈ స్ట్రెంత్ చూస్తున్నాం ఇప్పుడు మనం. పిల్లలు చక్కగా ఇంగ్లీష్లలో ప్రేయర్ కానీ, వారు మాట్లాడే విధానం కానీ చూస్తుంటే ఇది ఒక గవర్నమెంట్ స్కూల్ కాదు, ఒక ప్రైవేట్ స్కూల్‌కు దీటుగా వారు పిల్లలను తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి మనం ఈ స్కూల్ వాతావరణాన్ని కూడా ఒక కొత్త బిల్డింగ్‌ని కూడా ఏర్పాటు చేసే విధంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి మన అందరి తరపు నుండి చప్పట్లతో తిరుపతిరావు గారికి అభినందనలు చేయాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయులకు, పిల్లల తల్లిదండ్రులకు, పిల్లలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతా కీ
జై.